సెంటర్ లో బ్లాక్ పెకో టీ అనే ఫ్రాంచైజీని ప్రారంభించడం జరిగింది అందరూ కస్టమర్లు కూడా టీ తాగి దీని యొక్క టేస్ట్ నిస్వాదించాల్సింది కూర్చున్నాం ఎంతో టేస్ట్ నేచురల్ టీ అండి నియర్లీ పద్నాలుగు రకాల టీలు ఉన్నాయి అందుబాటులో అందరూ కూడా కస్టమర్లు అందరూ కూడా ఈ టీ తాగి ఈ యొక్క టేస్ట్ ని ఆస్వాదించాల్సి కోల్చు నాలుగు గణతిపోయిన సంవత్సరానికి వీడ్కొని పలుకుతూ నూతన సంవత్సరం జనవరి ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ భగవంతుని యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి ఈరోజు ముఖ్యంగా నెల్లూరులోని కల్పగిరి రంగనాథ స్వామి ఆలయంలో స్వామివార్లని అమ్మవార్లను దర్శించుకొని అలాగే సంతపాటలో వెలిసి ఉన్నటువంటి వేరాంటాళ్ళమ్మ అమ్మవారి యొక్క ఆశీస్సులు కూడా తీసుకోవడానికి ఈరోజు రావడం జరిగింది కొన్ని అనివార్య కారణాల వల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఆదేశాల మేరకు నూతన సంవత్సర వేడుకల్ని అధికారికంగా జరుపుకోలేకపోతున్న పరిస్థితి కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పారిశ్రామికంగా పురోభివృద్ధి వైపు నడిపించడానికి ఇవాళ మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గొప్ప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్ ఇవాళ సాంగ సామాజికంగా అభివృద్ధిపరంగా పారిశ్రామికంగా అభివృద్ధికి ముందడుగు వేస్తుంది అనేక కార్యక్రమాలు ఇవాళ ఈ ఆరు మాసాల్లోనే మన ప్రభుత్వం చేపట్టడం జరిగింది ఎన్నికల ప్రణాళికలో ఇచ్చినవి నెరవేర్చుకుంటూ ఆ పథకాలన్నింటినీ అమలు చేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ రాబోయే తరానికి ప్రతి ఒక్కరికి ఉపాధి ఉద్యోగ అవకాశాలను స్వయం సమృద్ధిని సాధించాలి ప్రతి కుటుంబం అని చెప్పి ఒక కొత్త వరవడితో ముందుకు సాగుతుంది అంతేకాకుండా ప్రతి కుటుంబంలో కూడా ఒక పారిశ్రామికవేత్త ఉండాలి ఒక పరిశ్రమకి అధిపతి కావాలి ప్రతి కుటుంబం అనే ఉద్దేశంతో ఈరోజు అనేక రకాలైనటువంటి పాలసీలు కూడా పారిశ్రామికంగా తీసుకోవడం జరిగింది ఆర్థిక పురో పురోభివృద్ధి సాధించినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ దేశంలో అగ్ర రాజ్యాలతో అగ్ర రాష్ట్రాలతో ఆర్థికంగా పోటీ పడే అవకాశం ఉంది ఒకసారి ఆర్థికంగా అభివృద్ధి చెందినప్పుడు మన రాష్ట్రంలో పెట్టుబడులు వస్తాయి పరిశ్రమలు వస్తాయి అనేక మంది యువతకు ఉపాధి అవకాశాలు కాదు అంతేకాదు ఈ రాష్ట్రం ముఖ్యంగా వ్యవసాయ రంగంలో ఎనభై శాతం వ్యవసాయ రంగాన్ని నమ్మినటువంటి గ్రామీణ ప్రాంతాలు పట్టణ ప్రాంతాలు మన రాష్ట్రంలో ఉన్నాయి మూడు వందల అరవై నాలుగు రోజులు సాగునీరు త్రాగునీరు ఇచ్చేటువంటి పథకాలకి ఇవాళ ఈ ప్రభుత్వం రూపకల్పన చేస్తుంది ఒకవైపు పోలవరం గడిచిన ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే ఇప్పటి మన ప్రభుత్వం ఇప్పటికే పన్నెండు వేల కోట్ల రూపాయలతో మొదలుపెట్టి పోలవరం ప్రాజెక్టుని రెండు వేల ఇరవై ఆరుకంతా పూర్తి చేయాలనేటువంటి ఒక సంకల్పంతో ఇవాళ పనిచేస్తుంది ఒకసారి పోలవరం ప్రాజెక్టు పూర్తయితే పోలవరంలో ఈ సంవత్సరం కూడా మూడు వేల టీఎంసీల నీరు సముద్రం పాలయ్యాయి గోదావరిలో ఆ నీటిని రాయలసీమ ద్వారా మరి రాయలసీమ మెట్ట ప్రాంతాలకి నెల్లూరు ప్రకాశం జిల్లాల్లో ఉన్న మెట్ట ప్రాంతాలకి సాగునీరు అందించగలిగితే మూడు పంటలు పండేటువంటి మాగానుల భూముల్లో ఇవాళ మన రాష్ట్రం మరి రైతాంగం అభివృద్ధి చెందే అవకాశం అందుకని మరించే విధంగా రాష్ట్ర రైతాంగానికి జలహారం అనేటువంటి ఒక నూతన పథకాన్ని తీసుకురావాలని డెబ్బై వేల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి ఈ సాగర పాలని అలాగే ఈనాడు ఈ జలహారాన్ని ఏర్పాటు చేయడానికి ఒక మంచి ఆలోచన చేస్తూ ఉంది మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో అందుకని ఈ నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఉన్నాం అందరూ భగవంతుని ప్రార్థించండి ఎవరికి నమ్మకం విశ్వాసం ఉంటే వారి పట్ల ఆ భగవంతుని ప్రార్థించవచ్చు ముస్లింలైతే మహమ్మద్ని అలాగే క్రిస్టియన్లు యేసు ప్రభువుని హిందువులు వైష్ణవులు శివుని వైష్ణవాలయాల్లో అమ్మవారి ఆలయాల్లో పూజలు చేసి ఈ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వానికి తోడుగా ఉండేదని ప్రార్థనలు చేయండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అంతేకాదు ఈ నెల్లూరు జిల్లా ముఖ్యంగా వాళ్ళ పారిశ్రామికంగా అభివృద్ధి చెందేటువంటి అవకాశాలు ఎక్కువగా ఏర్పడ్డాయి వచ్చిన ఆరు మాసాల్లో కృష్ణపట్నం ఓడరేవుని అభివృద్ధి చేయడానికి మళ్ళీ గాడిలో పెట్టడానికి అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం వీటితో పాటి రామాయపట్నం ఓడరేవుని ప్రారంభించాం రామాయపట్నం ఓడరేవుని మరింత పెద్దదిగా చేసి ఈ రాష్ట్రంలో తలమానికమైనటువంటి ఓడరేవుల్లో ఒకటిగా రామాయపట్నం ఓడరేవుని తీసుకురావడానికి ఆ ప్రాంతాన్ని అంతా కూడా సోలార్ ఎనర్జీతో గ్రీన్ ఎనర్జీతో సోలార్ ప్రాజెక్టులు తీసుకొచ్చి మరి ఎక్కువ విద్యుత్తుని మనం ఎటువంటి ఇబ్బంది లేకుండా పొల్యూషన్ అనేటువంటి లేకుండా పర్యావరణ హాని లేకుండా మంచి విద్యుత్తుని తయారు చేసేటువంటి సోలార్ ప్రాజెక్టులు తీసుకొస్తుంది దానితో పాటు ఇటీవలే అందరికీ తెలిసిన విషయం రామాయపట్నం ఫోర్ట్లో కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి బీపీసీఎల్ ప్రాజెక్టు రామాయపట్నం ప్రాంతంలోనే ఏర్పాటు చేయడానికి ఆ కంపెనీ ఇప్పటికే బోర్డులో మంజూరు చేసుకుంది దాన్ని మంజూరు చేసి కేంద్ర ప్రభుత్వం అనుమతులు తీసుకుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపుగా యాభై అరవై వేల కోట్ల రూపాయల బీపీఎల్ బీపీసీఎల్ రిఫైనరీస్ ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతున్న నెల్లూరు జిల్లాకి గతంలో మొదలుపెట్టి ఆపేసిన దగదట్టి ఎయిర్పోర్ట్ని కూడా ఈరోజు మళ్ళీ పునః ప్రయాణం మొదలుపెట్టాం త్వరలోనే ఎయిర్పోర్ట్ కూడా దగదట్టి ఎయిర్పోర్ట్ను పూర్తి చేసేదానికి సంకల్పించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు సమకూరుస్తున్నాయి భూసేకరణ పూర్తి చేస్తాం తప్పకుండా ఈ ప్రాజెక్టులన్నింటినీ తీసుకొచ్చి సాగునీరు త్రాగునీరు పారిశ్రామిక రంగం విద్యా వైద్య రంగంలో అభివృద్ధిని సాధిస్తుంది నెల్లూరు జిల్లా యొక్క ఈ పరిశ్రమల అభివృద్ధి ఈ సంక్షేమ అభివృద్ధి నెల్లూరు జిల్లాతో ప్రారంభమై ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో జరిగే అభివృద్ధి రాష్ట్రంలో జీడిపికి అలాగే రాష్ట్ర అభి ఆర్థిక అభివృద్ధికి మరి సహకరిస్తుందని చెప్పి ఆశిస్తూ ప్రతి ఒక్కరం కూడా రాష్ట్ర ప్రభుత్వంతో సహకరించాలని ప్రభుత్వ నిర్ణయాలతో మీరు కలిసి నడవండి అని చెప్పి కోరుతూ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షల్ని మీడియా ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు